Hi friends, welcome back to KRISH Mobile Training Institute YouTube channel. ఈరోజు మన kmt ఇన్స్టిట్యూట్లో 27th batch complete అయిన సందర్భంగా చిన్న కేక్ కటింగ్ సెలబ్రేషన్ జరిగింది. అలాగే ఈ 27th బ్యాచ్లో ట్రైనింగ్కి వచ్చిన స్టూడెంట్స్ ఉన్నారు. వారు వచ్చినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఆఫ్టర్ ట్రైనింగ్ ఇప్పుడు ఎలా ఉంది, వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మన మధ్యలో వంశీ గారు ఉన్నారు. Hi brother, మీ పేరు?
Hi sir, వంశీ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అమలాపురం నుంచి వచ్చాను సార్.
అమలాపురం నుంచి వచ్చారు. ఎలా తెలిసిందండి ఇన్స్టిట్యూట్ గురించి మీకు?
ఇన్స్టిట్యూటు ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు రెఫరెన్స్ని బట్టి యూట్యూబ్లో సార్ వీడియోలు కూడా చూశాను సార్.
ఎవరైనా చెప్పారా లేదంటే మీకు? ఓకే
content అయితే చాలా బాగుంది, అందుకోసం సార్ని కన్సల్ట్ చేసి వచ్చాను సార్.
ఓకే. అయితే మీకు అంటే ఇంతకుముందు ఈ ఇన్స్టిట్యూట్లో ఓల్డ్ స్టూడెంట్స్ చెప్పడం వల్ల అంతేనా?
ఓల్డ్ స్టూడెంట్స్ చెప్పారు సార్. అంతే సార్.
ఓకే. మరి వాళ్ళు చెప్పినంత మాత్రం రావడం కాదు, కానీ మామూలుగా వచ్చినప్పుడు డౌట్స్ ఉంటాయి కదా, మామూలుగా చెప్తారా చెప్పరా, ఎలా చెప్తారా ఏందనేది జనరల్గా ఉంటుంది కదా.
ఉంటాయి సార్. నాకు ఇక్కడికి వచ్చాక సార్ మీద అయితే ఫుల్గా ఫస్ట్ డేనే క్లారిటీ వచ్చింది సార్. సార్ క్లాస్ అయితే ఎక్సలెంట్గా చెప్పారు.
Morning theory.
Afternoon practical.
Okay.
ఏ డౌట్ వచ్చినా 4-5 సార్లు అడిగినా సార్ క్లారిటీగా ఆన్సర్ చెప్పేవారు. చాలా పేషెన్సీగా చాలా.
ఫస్ట్ డేనే మీకు నా మీద నమ్మకం వచ్చింది అన్నారు కదా, ఒక రోజులో ఎట్లా వస్తుంది నమ్మకం ఒక వ్యక్తి మీద అంటే ఏం చెప్తారు దానికి?
మీరు చెప్పిన బేసిక్ ఎలక్ట్రానిక్స్ దాన్ని బట్టే అర్థమైంది సార్ నాకు.
ఓకే
చాలా డెప్త్గా వెళ్తారు అనేసి.
ఓకే. మీరు చెప్పే తీరు బేసిక్ ఎలక్ట్రానిక్స్ గురించి విన్నప్పుడు మీకు అనిపించింది డీప్గానే ఉంటుందని అనిపించింది.
అనిపించింది సార్.
మరి అలాగే అనిపించింది. ఇప్పుడు ఆఫ్టర్ 20 days అలాగే డెప్త్ ఉందా లేదా పై పైన చెప్పుకుంటే ఏమన్నా?
లేదు సార్, చాలా డెప్త్గా మేము రిసీవ్ చేసుకున్న దానికంటే ఎక్కువే చెప్పారు,
ఓకే, మంచిగా అనిపించింది.
మంచిగా చెప్పారు సార్.
ఓకే, మళ్ళీ మీకు డెడ్ సెక్షన్ గురించి చెప్పడం జరిగింది కదా,
డెడ్ సెక్షన్ కూడా చాలా బాగా చెప్పారు సార్.
ఎట్లా అనిపించింది మీకు అది? ఇంతకుముందు విన్నారా, తెలుసా సబ్జెక్టు?
తెలియదు సార్ అసలు.
అసలు తెలియదు. ఒక ఐసీ,
ఓన్లీ ఒక ఛార్జింగ్ సెక్షన్ గురించే సార్ 3-4 డేస్ చెప్పారు.
అయితే మీకు ఒక ఐసీ ఇన్పుట్ అవుట్పుట్ చెక్ చేసుకొని అది బాగుందా లేదా అనేది క్లారిటీగా ఉన్నప్పుడే వెళ్తారా, లేకపోతే బ్లైండ్గా ఏమన్నా వెళ్ళిపోయే అవకాశం ఉంటుందా?
లేదు సార్, ప్రతిదీ pin to pin step by step notes కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. నోట్స్ థియరీ బట్టి పిన్ టు పిన్ చెక్.
మన చుట్టుపక్కల చాలా ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి కదా, ఈ ఇన్స్టిట్యూట్నే చూజ్ చేసుకోవడానికి కారణం ఏమై ఉండొచ్చు?
అవును సార్. కారణం నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్దామని అన్నీ సెర్చ్ చేశాను సార్. కాకపోతే అందరూ ఇచ్చిన ఫీడ్బ్యాక్, సార్ వీడియోస్ చూసి నేనైతే the best అనుకున్నాను.
మరి ఇటు లాంగ్ కదా మీకు మాకు అనేది.
లాంగ్ అయినా ఇంకా నాకు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ కసి సార్, అంతే.
చాలామంది ఫోన్లు చేసి చాలా లాంగ్ సార్ అని చెప్పి అంటున్నారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏమన్నా ఉన్నాయా, సలహాలు సూచనలు?
కానీ ఇక్కడ హాస్టల్ అయితే చాలా బాగుంది సార్. సార్ వాళ్ళ బ్రదర్ ఇక్కడ హాస్టల్ చూసుకుంటున్నారు. చాలా సూపర్, అసలు ఎక్సలెంట్గా ఉంది అక్కడ. ఫుడ్ అయ్యి కూడా హోమ్లీ ఫుడ్ ప్రిపేర్ చేసి పెడుతున్నారండి. ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి అక్కడ ఏ ఇబ్బంది లేదు సార్. హాస్టల్కి అయితే లాస్ట్ టైం విన్నాను నేను వాళ్ళ ఫుడ్ ఏదో ఇబ్బంది అయిందని. కాకపోతే మా బ్యాచ్ అయితే సూపర్ సార్.
ఓకే ఓకే, మీకు అదే లాంగ్ అనే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా.
లాంగ్ అనే అదే రాదు సార్. మీరు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా మీకు ఫుడ్, బెడ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం రావు సార్.
అంటే సబ్జెక్టు పరంగా మీకు ఓకేనా?
Excellent sir.
ఇంకా ఏమన్నా డౌట్లు ఏమైనా ఉన్నాయా?
లేవు సార్. సార్ ఫస్ట్ అయితే life time support, back end support సార్ది బాగుంది సార్. ఆయన ఎన్నిసార్లు అయినా పేషెన్సీగా సమాధానం చెప్పడం, ఆయన ఇక్కడ 20 డేస్ చూశాను, నాకు నమ్మకం వచ్చింది సార్. నాకైతే ఆయన లైఫ్ టైం సపోర్ట్ ఇస్తారని నమ్మకం ఉంది. చిన్న చిన్న డౌట్స్ వచ్చినా సార్ అయితే క్లారిఫై చేస్తారు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చాక నాకు ఒక ఐడియా వచ్చింది సార్, నేను చేయగలను అనేసి. Theory practical
అయితే సాఫ్ట్వేర్ పరంగా మీకు ఎట్లా అనిపించింది? ఈజీ అనిపించిందా, అదే కష్టంగా అనిపించిందా?
లేదు సార్, అర్థమైంది సార్ సాఫ్ట్వేర్ పరంగా.
మీకు స్టార్టింగ్లో చాలా కష్టం అని చెప్పి అన్నారు కదా మీరు, మరి ఆఫ్టర్ క్లాస్ అయిపోయిన తర్వాత మీకు ఏమనిపించింది?
అవును సార్. క్లాస్ అయిపోయాక ప్రతిదీ క్లారిటీగా యూఎంటీ గురించి కానీ, అన్లాక్ టూల్ గురించి, ఈజీ జెడ్ ట్యాగ్ గురించి కూడా చెప్పారు సార్.
అన్లాక్.
చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
ఓకే, మరి కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏమన్నా సూచనలు సలహాలు ఇస్తారా?
కొత్తగా రావాలనుకునే వాళ్ళకి the best అండి. మీరు ఎక్కడ సెర్చ్ చేసన్నా రావచ్చు. నేను ఇచ్చేదైతే kmt బెస్ట్.
ఓకే, మొత్తం మీద ఎటువంటి ఆలోచన లేకుండా రావచ్చు అంటారు, ఏం ఆలోచించకుండా.
రావచ్చు సార్, రావచ్చు సార్.
ఓకే, thank you అండి.
Thank you.